నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రామ్కోటికి వచ్చానండి. ఇక్కడికి వచ్చాను అని అంటే స్వాతి ఫ్యాన్సీ స్టోర్కి ఖచ్చితంగా వస్తాను. నా బ్లౌజులు చూసి చాలామంది మీరు అడుగుతూ ఉంటారు. చాలా వరకు కూడా బెనారసీ బ్లౌజులు, కొన్ని డిజైనర్ బ్లౌజులు అన్నీ కూడా నేను స్వాతి ఫ్యాన్సీ స్టోర్లోనే తీసుకుంటాను. వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఒక షూటింగ్ చేసి మీకు అందిస్తాను. నా పనితో పాటు మీకు కూడా యూజ్ అయ్యేలాగా మంచి మంచి వెరైటీస్. దీపక్ అందరికీ తెలుసు కదా, ఫ్యాబ్రిక్ రంగంలో వీళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచో ఉన్నారండి.
Yes, hello madam.
ఎన్ని ఇయర్స్ అయింది ఇది?
30 years, 30 plus.
30 years కదా.
Yes, 30 years plus.
అసలు అంత ఓల్డ్ అంటే మంచిగా వీళ్ళు ఫ్యాబ్రిక్ అన్నీ మెయింటైన్ చేయబట్టి ఈరోజు నేను ఆదరణ పొందిందండి. ఈ స్వాతి ఫ్యాన్సీ స్టోర్ వచ్చి మనకి కోటిలో ఇది ఒక్కటే బ్రాంచ్. నేను వీరికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను, ఇక్కడ దొరకందంటూ ఉండదు. ఇక మగ్గం వర్క్ బార్డర్లు అయితే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ కదా. మీ బడ్జెట్ ప్రకారం వెళ్ళొచ్చండి. మీరు ఎంత బడ్జెట్లో అనుకుంటే ఆ బడ్జెట్లో తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్స్ కూడా అరే కాస్ట్లీ ఉంటాయేమో అనుకోవాల్సిన అవసరం లేదు. అటు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
అంటే స్టార్టింగ్ 300 rupees up to 3000 rupees meter work.
300 నుంచి. మరి ఇంకేమి చక్కగా అంతే. మీరు ఎలా అయినప్పుడు చూడండి ఎంత రష్ ఉందో, అసలు ఖాళీ ఉండదండి. ఇవాళ మేము 10:30కి వచ్చేసాం కాబట్టి ఇంకా కొంచెం తక్కువ తక్కువగా ఉన్నారు. ఒక 12:30 అయితే మాత్రం ఇసకేస్తారు వాళ్ళ దగ్గర. సెలెక్ట్ చేసుకోవడం చాలా కష్టమైపోతూ ఉంటుంది. ఎందుకు ఈ స్టోర్ని అందరూ తీసుకుంటారంటే వీళ్ళు ఎప్పటికప్పుడు మంచి మంచి ఫ్యాబ్రిక్స్ లేటెస్ట్ అప్డేట్స్ తీసుకొస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నాను కదా, దీపక్ గారిని అడిగి మరి మనం ఏం చేస్తే బాగుంటుంది, ఎటువంటి ఎంతెంత రేట్స్ ఉన్నాయి, మరి ఆషాఢం కూడా వస్తుంది కదా, ఆషాఢం మనకి ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా అడుగుదాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. హాయ్ దీపక్, ఎలా ఉన్నారు?
Hello madam. Yes, బాగున్నాను మేడం.
బాగున్నారా?
ఎస్,
ముందు పని చేద్దాం, ఫ్యాబ్రిక్ కంటే కూడా మాకు ఆషాఢం మాకేంటి
ఇప్పుడు ఆషాఢం వస్తుంది కదా మేడం. సో మన సబ్స్క్రైబర్స్కి నేను జూలై 15th వరకు అంటే 15,000 ప్లస్ షాపింగ్ చేస్తే ఫ్లాట్ 20% ఆఫ్. అంటే
అంటే ఈ 15లో మేము ఫ్యాబ్రిక్ మగ్గం వరకు అలా బ్లౌజులు ఏది తీసుకున్నా మా బిల్లు 15,000 అవ్వాలి.
ఏదైనా, ఎస్, ఏదైనా అది మీ చాయిస్. ఎస్, టోటల్ బిల్ అంటే మీరు దుపట్టాస్ తీసుకోవచ్చు, మగ్గం లేసెస్ తీసుకోవచ్చు, నార్మల్ లేసెస్ తీసుకోవచ్చు, ఫ్యాబ్రిక్స్ తీసుకోవచ్చు, టిష్యూ ఫ్యాబ్రిక్స్ తీసుకోవచ్చు, లెహంగాస్ కోసం తీసుకోవచ్చు, సారీస్ కోసం తీసుకోవచ్చు. అది మీ చాయిస్.
నైస్,
ఏమైనా మీరు మల్టిపల్ ఐటమ్స్ తీసుకొని 15,000 బిల్ చేయాలి.
చక్కగా.
మినిమం 15,000 బిల్ చేస్తే ఫ్లాట్ 20% ఆఫ్ ఇస్తాం.
సాధారణంగా ఫ్యాబ్రిక్స్ మీద తగ్గించరండి, ఎందుకంటే వీళ్ళకి మిగిలేదే చాలా తక్కువ ఉంటుంది, బ్లౌజుల్లో కూడా చాలా తక్కువ మార్జిన్.
యాక్చువల్లీ
అందుకోసం వీరే కాదు ఎవ్వరూ కూడా మనకి ఒక 5% కూడా డిస్కౌంట్ ఇవ్వరు.
ఇది కూడా ఫస్ట్ టైమే. మేము ఇంతకు ముందు కూడా ఈ ఆఫర్ ఎన్ని 30 years నుంచి ఇలాంటిది ఆఫర్ పెట్టలేదు, ఫస్ట్ టైమే ఇస్తున్నాం.
ఫస్ట్ ఎప్పుడు ఇవ్వలేదు.
అది కూడా 15th July వరకే ఉంది. 15,000 ప్లస్ బిల్లింగ్ చేయాలి. ఇంకా మీరు ఏమైనా ఐటమ్స్ తీసుకోవచ్చు, అది కూడా ఫస్ట్ ఫ్లోర్ పైన.
అవును,
సో దీనిలో చాలా వెరైటీస్ ఉన్నాయి. పెన్ కలంకారీ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, టిష్యూ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, ఎంబ్రాయిడరీ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, మగ్గం లేసెస్ ఉన్నాయి. మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే ఏమేమి ఉన్నాయి అవి అన్ని వెరైటీస్ చూపిస్తున్నాను.
చక్కగా అలా మీరు ఎలా అంటే అలా ప్లాన్ చేసుకోండి. తర్వాత ఒకవేళ వైట్లో సెలెక్ట్ చేసుకుని మేము డై అంటే చేసి కూడా ఇస్తారా?
డైబల్, ఎస్, మా దగ్గర డైయింగ్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. మగ్గం లేసెస్ తీసుకుంటే స్టిచ్చింగ్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. దాని చార్జెస్ సపరేట్ ఉంటాయి.
మరి ఇంకేమండి, చక్కగా మీకు ఈ ఆఫర్ కూడా అసలు ఎప్పుడు ఇవ్వరు.
Yes, first time.
ఏంటంటే ఇలా YouTubers మా ద్వారా కూడా మీరు అందరూ కనెక్ట్ అవ్వడం, ఇదంతా చూసి వాళ్ళు కూడా మంచిగా ఇవ్వాలనుకుంటున్నారు. జెన్యూన్ డిస్కౌంట్, అదేదో పెంచేసి తగ్గించడాలు కాదు, ఉన్నది ఉన్నదాన్ని బట్టే.
Yes, 100%. లేదు, అలా ఏం కాదు, అది గ్యారంటీ.
సో ఇది మీకు ఈ నెల 25 నుంచి జూలై 15 వరకు మాత్రమే ఉంటుందండి. ఏదో 2 నెలల్లో నెలల్లో అలా ఉండదు, కొద్ది రోజులు మాత్రమే.
లేదు, జస్ట్ 20 డేస్.
ఈలోగా పెళ్ళిళ్ళు వాళ్ళు, శుభకార్యాలు ఉన్నవారు ఏమన్నా మీరు మగ్గం వర్క్ ఇలా ఎలా, అప్పుడు చూడండి ఎంత మగ్గం వర్క్ చాలా డిమాండ్ అసలు పట్టు చీరలకి కదా.
చాలా ఉన్నాయి, ఫుల్ నేను అన్ని వెరైటీస్ నేను పైన పైన చూపిస్తా, సూపర్ వెరైటీస్ చూపిస్తా.
తప్పకుండా అన్ని
మీరు ఎండ్ వరకు వీడియో చూడండి. మీకు 15,000 బిల్ చేయాలంటే ఏం పెద్ద మాట కాదు. మీరు దీనిలో ఒకటి, దానిలో ఒకటి, దానిలో ఒకటి తీసుకుంటేనే అయిపోతుంది.
మీ ఇష్టం <laughs> అంతే.
ఇంకా వెరైటీ వెరైటీ కూడా అయిపోతుంది. సో ఫస్ట్ ఇవన్నీ చూడండి ఎంత సూపర్ వర్క్ వచ్చింది. బ్లౌజెస్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, మల్టీపర్పస్ సూపర్ బ్లౌజ్ కోసమే చాలా బాగుంది చూడండి.
బ్లౌజ్ తీసుకోవచ్చు, బ్లౌజ్ పీసే.
ఇదేనే సాటిన్ పైన వర్క్ వచ్చింది.
మీటర్ ఎంత ఉంటుంది ఇది?
1450 రూపీస్ రీజనబుల్ ప్రైస్లో.
ఒకటి
కానీ వర్క్ ఎంత ఫినిషింగ్లో ఉంది చూడండి మేడం.
చాలా బాగుంది, మగ్గం వర్క్లా ఉంటుంది.
ఇది 100% మగ్గం వర్క్ కనిపిస్తుంది, కానీ మషిన్ ఎంబ్రాయిడరీ ఉంది, కానీ మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
సో కలర్స్ కూడా మనకి ఇలా ఉన్నాయండి. గ్రీన్ ఉంది, చక్కగా ఎల్లో ఉంది.
ఇలా డిఫరెంట్ మస్టర్డ్ ఉంది, రామా గ్రీన్ ఉంది, రాణి ఉంది.
మీరు శారీని బట్టి తీసుకోవచ్చు.
సారీ బట్టి తీసుకోవచ్చు.
నేను అన్నీ కూడా ప్యూర్ క్వాలిటీస్లో చూపిస్తున్నాను. మీరు ఆర్డర్ పెట్టుకుంటే ఒక 15,000 అయిందనుకోండి, 20% దీపక్ గారు ఇస్తారు.
అన్నీ మంచిగా 20% ఆఫర్ చూస్తారు.
అది మీకు జూలై 15 వరకు మాత్రమే.
15 బస్ అంతే.
అంచేత ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి.
దాని తర్వాత గ్యారంటీ ఉండదు.
ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
సో లైన్ ఇవన్నీ చూడండి, ఇవన్నీ టిష్యూ పైన ఆల్ ఓవర్ వర్క్స్.
ఇది ఒక ఫ్యాబ్రిక్,
ఇవన్నీ లెహంగాస్కి, బ్లౌజెస్కి దేనికైనా మనం యూస్ చేసుకోవచ్చు. చూడండి సూపర్ ఉంది చూడండి మరి ఎంత ఫాల్.
ఇది కూడా బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
ఎలా అయినా మన షాప్లో ఫ్యాబ్రిక్ ఉంది కదా, అది మల్టీపర్పస్, బ్లౌజ్కి, లెహంగాకి, టాప్కి, డ్రెస్సెస్కి దేనికైనా మనం యూస్ చేసుకోవచ్చు.
నేను ఎందుకు ఆయన అడుగుతా అంటే నాకు బ్లౌజ్ బాగుంటుందా బాగుండదా అని.
బాగుంది చూడండి, కలర్స్ కూడా సూపర్ కలర్స్, ఐటమ్ కూడా చాలా బాగుంది.
అది <laughs> బాగున్నాయి, చాలా బాగున్నాయి.
దీనిలోనే 1350, 1350లోనే ఇంకొక డిజైన్ కూడా ఉంది, సూపర్ డిజైన్ మేడం.
ఇది మీటర్ ఎంత వస్తుంది? 13.
దీని మ్యాచింగ్ ఇప్పుడు మీరు లెహంగాకి తీసుకున్నారు, దీని మ్యాచింగ్ మీకు దుపట్టాస్ కావాలంటే అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
మీకు మీరు లెహంగా సెలెక్ట్ చేస్తే మన స్టాఫ్ ఉంది కదా, అంటే మా వాళ్ళు సెట్ చేసి ఇచ్చేస్తారు.
పిల్లలు చక్కగా చూపిస్తారు.
మీరు ఫస్ట్ ఏదైనా ఒక ఐటమ్ సెలెక్ట్ చేయండి, వాళ్ళు హెల్ప్ చేస్తారు. మీ ఐడియా ప్రకారం కూడా మీరు చూసుకోవచ్చు, కొంచెం మేము కూడా చూపిస్తాము.
చెప్పు చూసుకోవచ్చు. వాళ్ళు కొన్ని సెలెక్ట్ చేసి కూడా చూపిస్తారండి, దాని ప్రకారం మీరు తీసుకోవచ్చు.
చూడండి
ఇది ఒక కలర్, కలర్స్ చాలా బాగున్నాయి.
అలా ఇలా 3 3 కలర్స్ సూపర్.
ఆ వెరైటీ కూడా చాలా బాగుంది.
ఇది అయితే చాలా బాగుంది.
ఇప్పుడు ఇలాంటి మంచి ఫ్యాబ్రిక్ మీద మీకు మొత్తం ఎంటైర్ స్టోర్ మీద అండి, మీరు మగ్గం వర్క్, బార్డర్స్ ఇవన్నీ కూడా కొన్ని అవి కూడా చూపించేస్తారు మళ్ళీను. ఒకసారి చూసుకోండి, ఎవరైనా ఆర్డర్ పెట్టుకోండి హాయిగా.
చూడండి ఎంత బాగుంది, సూపర్ ఉంది చూడండి, చాలా బాగుంది.
ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. ఎంత ఉంటుంది మీటర్ ఇది?
ఏదైనా ఫ్యామిలీ ట్విన్నింగ్ ఇది 1450, 1650, బిలో 2000.
అలా మొత్తం 2000 బిలోలో.
కలర్ చూడండి
క్వాలిటీ కూడా చాలా బాగుంది.
నేను బ్లౌజ్ కూడా చాలా మంచిది అడిగాను, మీ పిల్లలు ఎక్కడో సర్దేశారు.
ఇది 1650 madam metre, 1650 metre.
1650. So ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా.
అన్నీ ఎక్స్క్లూజివ్ వెరైటీస్ మేడం. వెరైటీస్ కూడా చూడండి, మీకు పార్టీ వేర్ ఎక్స్క్లూజివ్ వెరైటీస్ ఇస్తున్నాం. కలర్స్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. సో మీరు ఏదైనా మన దగ్గర నుంచి తీసుకొని అవుట్ఫిట్ చేస్తే దానికి వెళ్ళేటప్పుడు ఇంకా 4 టైమ్స్ అయిపోతుంది, అది గ్యారంటీ. మేము చాలా
నేను కూడా ఏంటంటే ఫ్యాబ్రిక్స్కి సంబంధించి స్వాతి ఫ్యాన్సీ స్టోర్ ఎక్కువ కోటీలో చేస్తానండి. మన వాళ్ళు ఎంతోమంది ఇప్పటికీ కూడా కనెక్ట్, ఇప్పుడు కూడా మన సబ్స్క్రైబర్లు చాలామంది పలకరించారు.
చాలా మంది వచ్చినారు, చాలా మంది వచ్చినారు. మేడం పేరు తీసుకొని వచ్చేసారు.
ఇప్పుడు మనకు ఆషాఢం సేల్గా ఏంటంటే ఇప్పుడు జూన్ 25న స్టార్ట్ అయింది, జూలై 15th వరకు మాత్రమే ఉంటుంది.
15 బస్ లాస్ట్ జూలై 15 వరకే ఉంది. అన్ని వెరైటీస్ పైన కలంకారీస్ తీసుకోండి, ఇలాంటివి ఫ్యాన్సీ తీసుకోండి, పైతనివి తీసుకోండి, ఏదైనా తీసుకోండి, అన్నీ కలిపి.
ఒక 15,000 బిల్లు చేసుకుంటే మీకు ఫ్లాట్ 20 వస్తుంది.
ఎస్ చూడండి, ఇలాంటివి ఫ్యాబ్రిక్స్ కూడా లెహంగాస్ కోసం. ఇది పైతని చెప్తారు మేడం, దీనికి టిష్యూ పైన పైతని బార్డర్స్ సూపర్, చాలా బాగుంటుంది.
అచ్చా, పైతని బార్డర్ వచ్చింది.
జస్ట్ ఎంఆర్పి సూపర్ ఉంటుంది.
ఇది లెహంగాకి చాలా బాగుంది.
జస్ట్ 850 రూపీస్ ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయి.
Just 850 rupees per metre. చూడండి
మంచి ఇంగ్లీష్ కలర్ కదా, ఎంత బాగుందో, లైట్
చూడండి సూపర్ కలర్స్ ఉన్నాయి.
ఎంత బాగుందో.
అన్ని మ్యాచింగ్ దుపట్టాస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, చాలా బాగుంటుంది.
ఇంకా హల్దీకి అయితే సూపర్. హల్దీకి అండి ఎల్లోలో ఉన్నాయి, ఎంత బాగున్నాయో. మీరు ప్లాన్ చేసుకోవడమే అంతే.
చూడండి, జస్ట్ 850 రూపీస్ పర్ మీటర్, చాలా మంచిగా ఉంటుంది.
ఒకదాన్ని మించి ఒకటి ఫొటోస్కి, ఫోటోషూట్స్కి, ఫ్రాక్స్కి బడ్జెట్లో అయిపోతాయి మీకు హాయిగా. ఇక మన స్టార్టింగ్ స్టోర్లోకి వస్తున్నప్పుడు కింద స్టోర్లో ఉంటుంది కదా ఫ్యాబ్రిక్, అదైతే ఇంకా బాగా ఇస్తున్నారండి.
సూపర్.
మీటర్ 150 మాత్రమే అవైతే. మీరు అక్కడ కొన్ని తీసుకోవచ్చు మీ బడ్జెట్ ప్రకారం, లేదు ప్యూర్లు కావాలంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
కొన్ని పైన కూడా తీసుకోవచ్చు, ప్యూర్లో కావాలి. ఒకేషన్ బట్టి మనం ప్లాన్ చేసుకోవచ్చు.
అవును,
మంచి గ్రాండ్ ఒకేషన్ ఉంటే పైన వచ్చేయండి. కాలు ఇలా 1 time 2 time use కోసం కావాలంటే కింద తీసుకోండి.
ఆ మీటర్ 150కి వెళ్ళిపోవచ్చు, చాలా మంచిగా.
సో ఇవి లెహంగాస్కి చూస్తున్నారు కదా, ఇంకా ఒక సూపర్ ఐటమ్ లెహంగా కోసం చూపిస్తా, అది చూడండి.
అవును, రైట్.
సో సూపర్ చూడండి మీరు ఒక్కసారి చూడండి ఐటమ్ ఎంత ప్రీమియం ఉంది.
నెక్స్ట్ కదా, అంటే ఇవన్నీ కూడా కొంచెం ఎక్స్క్లూజివ్ నెక్స్ట్ లెవెల్ పార్టీకి ఉపయోగపడేలాగా మంచి ఫ్యాబ్రిక్
చాలా పార్టీ వేర్ సారీస్కి చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. సారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, డ్రెస్సెస్కి, లెహంగాస్కి అయితే super.
బాగుంది.
Just 1250 rupees per metre.
అవును,
కింద బార్డర్ చూడండి ఎంత గ్రాండ్ బార్డర్ ఉంది, మధ్య మధ్యలో బూటీస్ ఉన్నాయి.
అవును,
బేస్ ఫ్యాబ్రిక్ వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్, దీని పన్నా కూడా పెద్ద పన్నా మేడం. సో చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
దీనిలో కూడా కలర్స్ అవైలబుల్
సో ఇందులో మనకి ఏంటంటే కలర్స్ ఉన్నాయండి, మంచి lavender colour, white.
చూడండి. Lavender, half white, wine,
ఇక హల్దీకి అయితే మీ దగ్గర ఎల్లో ఎంత బాగున్నాయో.
super ఉంది. ఇది వేరే డిజైన్,
అబ్బాయిలకు కూడా మీరు సెట్ చేసుకోవచ్చు అండి, ముఖ్యంగా అమ్మాయిలు మాత్రమే కాదు అబ్బాయిలకు కూడా చాలా మంచి కలెక్షన్ ఉంటుంది.
మెన్స్ కోసం కూడా తీసుకోవచ్చు.
అలా మ్యాచింగ్గా కూడా మీరు హల్దీ ఫంక్షన్ పెట్టుకోవచ్చు.
అన్ని మ్యాచింగ్ దుపట్టాస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీరు ఒక్కసారి లెహంగా సెలెక్ట్ చేయండి, మా స్టాఫ్ మీకు హెల్ప్ చేస్తారు. వాళ్ళ ఐడియా నుంచి కూడా చూపిస్తారు, మీ ఐడియా నుంచి కూడా మీరు చూసి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు అలా మీరు.
నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి, ఇది ఎలిఫెంట్ డిజైన్ ఉంది కదా. నెక్స్ట్ ఇది పీకాక్ డిజైన్, ఇది కూడా సూపర్.
ఇది కూడా చాలా బాగుంది.
అదే 1250, 1150, 1350 ఆ రేంజ్లో ఉన్నాయి పర్ మీటర్.
అంతే మీటర్
ఇవి అన్ని ఎక్స్క్లూజివ్ వెరైటీస్, అన్ని party wear varieties.
వెరైటీస్. ఇప్పుడు అలా అమ్మాయికి అబ్బాయికి హల్దీ ఇవన్నీ సెలెక్ట్ చేసేటప్పటికి మీకు 15,000 అయిపోతుంది, ఫ్లాట్ 20%.
Twinning 20% best first time ఇస్తున్నాం.
అవును, మామూలుగా అసలు ఇవ్వరు, ఎప్పుడూ ఇవ్వలేదు.
లాస్ట్ 30 ఇయర్స్లో ఈ డిస్కౌంట్ ఇవ్వలేదు, 30 ఇయర్స్లో ఇవ్వలేదు మేడం, ఫస్ట్ టైమే పెడుతున్నాం.
ఎందుకంటే బ్లౌజులు కొంటేనే తగ్గించరండి, ఎందుకంటే వాళ్ళు తక్కువ మార్జిన్ కదా పాపం అబ్బాయి, వేరే దాని గురించి కాదు.
సో
కానీ ఇది కూడా బాగుంది, ఇది బాగుంది, బాగా ఇచ్చారు.
నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇది కూడా సూపర్ డిజైన్ మేడం, చాలా బాగుంది.
సూపర్ ఉంది ఇది కూడా.
బ్యూటిఫుల్ వచ్చిందండి. మీరు ఇక పెళ్ళిళ్ళ నిమిత్తం హాయిగా ఎలా కావాలంటే అలా పర్చేజ్ చేసుకోవచ్చు.
కలర్స్ కూడా చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయి. Peach colour, sea green colour, half white colour.
అవును
Colours కూడా మేము చాలా సెలెక్ట్ చేసాం, ఎందుకంటే ఫొటోస్లో మంచి రావాలి, లుక్ కూడా మంచి రావాలి. ఎంత స్పెండ్ చేస్తారు అందరు, ఎవరిదైనా వేస్ట్ అవుతుంటే చాలా ఆలోచించి బెస్ట్ డిజైన్స్ చేయడానికి ట్రై చేస్తాం మేము.
అవును అవును. సో ఇప్పుడు ఇలా కలంకారీ మన లాస్ట్ వీడియోలో నేను చూపించాను.
కలంకారీలో సూపర్ ఉన్నాయి కలంకారీస్లో కూడా
వీటన్నింటి మీద కూడా మొత్తం ఎంటైర్ స్టోర్ మీద ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది.
చూడండి. ఇదిగోండి, ఇది కూడా ఎంత బాగుంది మేడం, సూపర్ ఉంది.
ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఒకటి ఓపెన్ చేస్తాం,
మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అబ్బాయిలకు కావాలంటే వాళ్ళకు కూడా ఫ్యాబ్రిక్ ఉంటుంది, మొత్తం అలా చేసుకోవచ్చు. లేదంటే వైట్ ఫ్యాబ్రిక్ ఉంది, వైట్ ఫ్యాబ్రిక్ కూడా ఒకసారి చూపిస్తాను.
డైబల్ అవి కూడా చూపిస్తాం చూడండి.
అది కూడా మీరు మీకు నచ్చిన కలర్ డై చేయించుకోవచ్చు.
డై చేస్తాం. ఇది కూడా చాలా బాగుంది. 900 950 ఆ రేంజ్లో ఉంది.
ఆల్మోస్ట్ అసలు డై అక్కర్లా, ఎన్ని కలర్స్ ఉన్నాయి ఇక్కడే ఉన్నాయి అన్ని కలర్స్.
కలర్స్ రెడీ ఉన్నాయి.
సో వీటి మీద ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉందండి, జూలై 15 వరకు మాత్రమే ఈ ఫ్లాట్ 20% డిస్కౌంట్ అనేది. దీన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి.
దీనికి ఇంకా ఇవి అయితే పార్టీ వేర్ కదా, కొన్ని మాకు బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలి అవి కూడా ఉన్నాయంటే అవి కూడా చూపిస్తాను. చాలా మంచి కలెక్షన్ ఉంది, ట్రెండీ ఐటమ్ madam.
రండి. అచ్చా, ఎంత?
జస్ట్ 550 రూపీస్ MRP.
అంతే 550.
అంటే మనం ఆఫర్లో మనం 15,000 చేసేసి 440లో పడుతుంది.
అవును, రాదు కదా.
440లో ఈ ఐటమ్ మొత్తం హైదరాబాద్లో దొరకదు గ్యారంటీ.
అవును,
దీనిలో డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను. చాలా మంచి ఆఫర్ ఇస్తున్నాం madam.
కాకపోతే మనం Minimum 15,000 purchase చేయాలి.
Minimum bill is 15,000, 100% madam.
క్లాత్ కూడా చాలా బాగుంది.
Quality premium ఉంది.
అవును, అంటే మీరు బడ్జెట్ ప్లాన్ చేసుకోవచ్చు అండి.
550 MRP ఉంది.
550 నుంచి స్టార్ట్ అవుతాయి, పైన 300 నుంచి 3000 వరకు ఉంటాయి.
అప్ టు 3000. మనం ఇప్పుడు చూసినాం కదా బనారస్లో 3000.
ఇది కూడా బాగుంది.
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి మేడం, చాలా బాగుంది.
ఇది ఒక కలర్ ఎంత బాగుంది.
నెక్స్ట్ ఇంకొక కాన్సెప్ట్, ఇవి టిష్యూ ఉన్నాయి కదా, దీనిలో కూడా ఇంకా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
అవును,
మీరు షాప్కి విజిట్ చేస్తే మాక్సిమం కలర్స్ డైరెక్ట్గా చూసుకోవచ్చు.
ఓ గ్రీన్లో మంచిగా.
నెక్స్ట్ ఇది చూడండి, అది వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్.
అవును, ఓ డోలా సిల్క్లో చాలా అందంగా వచ్చింది కదా, క్వాలిటీ బాగుంది, మంచిగా ఉంది.
ఇది కూడా సేమ్ 550 600 MRP ఉంది. ఎంత ప్రీమియం ఉంది క్వాలిటీ చూడండి. కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బాటిల్ గ్రీన్ ఉంది, మరూన్ ఉంది. సో బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాం.
అవును, ఇప్పుడు ఫ్యాషన్ తగినట్టుగా సగం మగ్గం వర్క్ బార్డర్ తోటి వచ్చింది.
బార్డర్ కూడా అవైలబుల్.
550 అలా పడతాయండి. మీరు ప్లాన్ చేసుకుని ఒక 15,000 బిల్ చేసుకుంటే మీకు హాయిగా 20% వరకు కూడా డిస్కౌంట్ ఉంటుంది. ఇంక ఎల్లోలు అయితే హల్దీ ఫంక్షన్కి అన్ని వెరైటీస్లో ఉన్నాయి, పైతానీలో, పట్టులో, అన్నింట్లో ఉన్నాయి. ఇది ఒక వెరైటీ, ఇది బడ్జెట్ రేంజ్లోకి వస్తాయి.
నెక్స్ట్ ఇవి అన్నీ 550, ఇది 750.
అవును,
అన్నిటిపైన MRP tax ఉంటాయి, చూసి మీరు చేసుకోవచ్చు.
ట్యాక్స్. సో తీసుకున్నాక 15,000 బిల్ అయితే వాళ్ళకి చెప్తే మీకు 20% తగ్గిస్తారు.
వాళ్ళు మేము డైరెక్ట్ 15,000 అయితే ఫ్లాట్ చేసేస్తాం మేము.
అవును,
చూడండి ఇలా
ఇది కూడా బాగుంది, వైట్లో కావాలని
మీకు లెహంగా కోసం చాలా వెరైటీస్ ఉన్నాయి మన షాప్లో.
చాలా వెరైటీస్, కొత్త కొత్త వెరైటీస్.
ట్రెడిషనలే కాదు, ట్రెడిషనల్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, ఇంకా వెస్ట్రన్ వేర్ కోసం కావాలంటే ట్రెడిషనల్లో కూడా సూపర్ కలంకారీ చూసినారు కదా, బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి 850 వరకు.
అవును,
ఫ్యాన్సీలో చూడండి 550 నుంచి మనం 3000 వరకు వెరైటీస్ ఉన్నాయి.
అవును,
సో మీ బడ్జెట్ ప్రకారం, మీ ఒకేషన్ ప్రకారం మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
మీరు ప్లాన్ చేసుకుని చక్కగా తీసుకోవచ్చండి. నేను అన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు ప్యూర్ చూపిస్తూ వచ్చాను. ఇప్పుడు ఇలా.
ఇవి అన్నీ చూడండి, ఇవి అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా చూడండి ఎంత బాగుంది మేడం, సూపర్ ఉంది ఇది.
అవును,
ఇది చూడండి, ఎస్, ఇది ఎంత బాగుంది, మల్టీ కలర్ వచ్చేసి హెవీ లుక్, పైన ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ వస్తుంది.
కొంచెం హెవీ లుక్లో ఉంది. అవును,
కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి చూడండి మేడం. సో ఇవి అన్నీ కూడా మనకు ఆఫర్లోనే వస్తుంది.
చాలా బాగున్నాయి. అవును,
ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. దీని MRP just 650 madam.
650.
650 రూపీస్లో మధ్యలో మీనా కూడా వచ్చేస్తుంది.
అవును,
ఇది మధ్యలో ఇంతకుముందు అన్నింటిలో ఓన్లీ గోల్డెన్ ఉంది కదా, మధ్యలో మీనా.
ఇదైతే మీనాకారి కూడా వచ్చిందండి. బెనారస్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది.
ఎస్ చూడండి, డోలా సిల్క్ ఇది ఫ్యాబ్రిక్.
ఎంత బాగుందో,
కలర్స్ కూడా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
క్లాత్ బాగుంది.
కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి మేడం, చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
అవును, ఇవి మాత్రమే కాకుండా ఇవన్నీ వర్క్ అండి.
జస్ట్ 650 రూపీస్.
వర్క్లో మీ ఇష్టం, ఎలాంటి వర్క్స్ ఎలా అంటే అలా మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అన్ని వర్క్ మనం చూసినాం కదా,
ఇది కాకుండా మేము వైట్ తీసుకుని మేము నచ్చిందే వెళ్తామంటారా, నేను ఆ వైట్లో కూడా మీకు చూపిస్తాను.
చూపిస్తాను. ఇది కొన్ని చూడండి, ఇది అన్ని బడ్జెట్ 650.
ఇది ఇలా వస్తాయండి. ఇవన్నీ బడ్జెట్ రేంజ్లో వస్తాయి,
ఇవన్నీ మనం ఈ సైడ్ చూస్తున్నాం కదా, 550, 600, 650 ఉంది.
అలా వస్తాయి. అవును
మీరు అన్ని కలిపి 15,000 చేస్తే ఫ్లాట్ 20% దీనిలో కూడా ఆఫర్ వచ్చేస్తుంది.
అవును, white చూద్దాం.
So white super madam, net పైన, కానీ వెరైటీ ఎంత ఎక్స్క్లూజివ్ ఉంది, చాలా బాగుంటాయి లాంగ్ ఫ్రాక్స్.
netted కదా, లాంగ్ ఫ్రాక్స్కి బాగా తీసుకుంటారు. ఎంత బాగుంది. మీటర్ ఎంతవరకు పడవచ్చు అలా.
ఇది 950, 900, 1000, చాలా బాగుంది మేడం.
అసలు ఫ్యాబ్రిక్ రేట్ కూడా తక్కువ అండి.
చూడండి,
ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకి ఆఫర్ కూడా ఉంది, అయిపోతుంది ఇంకా చివరికి వచ్చేస్తుంది కాబట్టి కొంచెం మీరు కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఆఫర్ కూడా ఉంది చూడండి. ఇంకో వెరైటీస్ కూడా చూడండి. ఇది చూడండి మేడం,
చాలా లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయండి. జాగ్రత్త,
ఇది ఎంత బాగుంది కలర్ చూడండి ఒకసారి.
ఇది ఎంత బాగుందో, మంచి బ్లూ colour కదా.
కలర్ డిజైన్, colour combination, powder blue చెప్తారు దీనికి, నెట్ పైన సూపర్.
ఇవన్నీ మీరే కొనుక్కొస్తారు ఓపికగా.
ఎస్,
అమ్మా ఎంత ఓపిక.
వెళ్ళి సెలెక్ట్ చేసి,
నన్ను అడిగితే ఆడవాళ్ళు పట్టుకొచ్చే వెరైటీ కంటే మగవాళ్ళు సెలెక్ట్ చేసిందే బాగుంటుందండి. కలర్స్ బాగున్నాయి,
నాకు తెలుసు కదా వాళ్ళపైన ఏం మంచి కనిపిస్తుంది.
మీరు మంచి కలర్లు చూడండి అసలు ఎంత బాగున్నాయో కలర్స్.
ఎంత చూడండి, సూపర్ రామా కలర్.
ఇది కూడా చాలా బాగుంది. 30 years experience కాబట్టి మంచి వెరైటీస్ ఉంటాయండి, బెస్ట్ క్వాలిటీ ఇస్తారు.
ఇది కూడా చూడండి, చూడండి ఇది కూడా ఎంత బాగుంది.
ఇది కూడా బాగుంది.
పల్లకి డిజైన్ వచ్చింది నెట్ పైన, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, పల్లకి డిజైన్ వచ్చింది.
నెట్టెడ్లో మాత్రం సూపర్గా ఉన్నాయి. ప్లస్ పల్లకిలో పెళ్లి కూతురు థీమ్ ఇచ్చారు.
అన్ని అందరు ఉన్నారు, భారత్ భారత్.
ఇక సూపర్ అండి. ఏ ఏ టైంని బట్టి మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చు.
దీనిలోనే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇది ఉంది కదా, ఇది ఆనియన్ కలర్ కదా, ఇది పీచ్ కలర్, ఇది half white colours, sea blue, 1 2 3, ఇది ఒకటి కిందది ఫోర్త్ కలర్.
ఇందులో ఇది ఒక కలర్, colours ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి, మీరు plan చేసుకోవచ్చు. అవును, అలా వస్తుంది మొత్తం.
సో అలానే నెట్లో కూడా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
అలా కాకుండా వైట్లో కూడా మనం వెళ్ళొచ్చు. మీరు
డైబల్ ఫ్యాబ్రిక్స్, డైయింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. 4 to 5 days time పడుతుంది.
అచ్చా,
ఇంకా డైయింగ్ చేస్తే 90% నియరెస్ట్ కలర్ వస్తుంది, ఎగ్జాక్ట్ రాదు, ఎందుకంటే ఆ బట్ట వేరే ఈ బట్ట వేరే కదా.
అవును
అందుకే ట్రై చేస్తాం 100%, కానీ మీరు 90% ఎక్స్పెక్ట్ చేయాలి.
అవును.
చూడండి,
ఇప్పుడు ఒకవేళ మీరు తీసుకుని అబ్బాయికి ఏదైనా మ్యాచ్ అవ్వాలనుకుంటే ఇలా వైట్లో తీసుకుని కూడా మీరు కలరు నచ్చిన కలర్కి వెళ్ళొచ్చు, థీమ్లో వెళ్ళొచ్చు.
డై చేసేస్తాం. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్లెయిన్ బూటీ స్టైల్లో కావాలంటే బూటీ స్టైల్ ఉంది చూడండి.
ఇది కూడా చాలా బాగుంది, క్లాత్ బాగుంది, ఎంత బాగుందో క్లాత్.
ఇది కూడా సూపర్,
వావ్ కదా, అసలు ఎంత బాగుందో.
చాలా బాగుంది. దీనిలో వైట్లో కూడా మేడం చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి.
ప్యూర్ జార్జెట్లో వస్తుంది ఇది.
చికెన్ కర్రీ వర్క్ స్టైల్గా ప్లాన్ చేసుకుని చేసుకోవచ్చు.
చికెన్ కర్రీలో ప్లాన్ చేసుకో. మిర్రర్ వర్క్
వావ్, ఇది కూడా బాగుంది.
సూపర్ ఉంది.
ఇప్పుడు ఏంటంటే అసలు వీళ్ళ దగ్గర ఎప్పుడూ బాగుంటాయి, మనం పెద్ద ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. స్వాతి ఫ్యాన్సీ స్టోర్లో కలర్ఫుల్గా ఎంత బాగుందో స్టోర్. ఇది కూడా చాలా బాగుంది. ఈ స్టోర్లో ఏదైనా మీరు తీసుకోండి, 15,000 మీరు పర్చేజ్ చేస్తే 20% ఈ కొద్ది రోజులు మాత్రమే ఉంది.
20% బయట.
దీన్ని మీరు ఉపయోగించుకోండి. కొన్ని మగ్గం వర్క్ బ్లౌజులు కూడా చూపిస్తాను.
ఇంకా చాలా ఉన్నాయి మనం. ఇవి అన్నీ ఉన్నాయి కదా, ఇవి అన్నీ కూడా ఆఫర్లోనే వస్తున్నాయి.
అవును
చాలా మంచి ఆఫర్ ఉంది, మిస్ చేయకండి.
అవును.
ఇలా లేసెస్ కూడా మనం తీసుకుంటే ఆ లేసెస్ కూడా కొన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ సారీస్కి మనం యూజ్ చేసుకోవచ్చు.
ఓ
మనం కొన్ని లెహంగా ఫ్యాబ్రిక్స్, కొన్ని సారీ ఫ్యాబ్రిక్స్, ఇంకా కొన్ని లేసెస్, కొన్ని దుపట్టాస్ అలా క్లబ్ చేసి కూడా మనం తీసుకోవచ్చు.
అవును అవును, అలా హైలైట్ చేయొచ్చు. మంచి డిజైనర్గా వెళ్ళొచ్చండి.
ఇది కూడా చూడండి, ఎక్కడ చూస్తే అక్కడ వెరైటీస్ ఉన్నాయి.
ఇది కూడా
మీకు ఎంత చూపించాలి అర్థమవుతలేదు.
ఒక తర్వాత ఒకటి చాలా బాగుంటున్నాయి, చాలా బాగున్నాయి.
ఎక్కడ చూస్తే అక్కడ వెరైటీస్ చూడండి, సూపర్
నేను ఈ వీడియోలో లాస్ట్ టైం చూసిన మగ్గం వర్క్స్ కూడా ఒకసారి నేను యాడ్ చేస్తానండి. ఇలా రెడీగా ఉంటాయి, మనం పెట్టుకోవచ్చు.
డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి, రెడీగా ఉంటాయి. ఇలా 2.5 ఉంటుంది. మీరు చూడండి, సూపర్ మల్టీపర్పస్.
బాగుంది, చాలా చేసుకోవచ్చు.
లెహంగాయే కాదు, ప్లెయిన్ టాప్స్ పైన కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. సో మీరు ఒక 2-3 మనం లెహంగా సెట్ తీసుకున్నాం, సారీ తీసుకున్నాం, దానిలో ఇవి దుపట్టాస్ కూడా యాడ్ చేసి బిల్డ్ చేసుకోవచ్చు. దీనిలో కూడా కలర్ డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
అలా 2 లెహెంగాస్ దుప్పటాస్ అట్లా మీరు ప్లాన్ చేసుకుంటే తీసుకోవచ్చు. ఇది బెనారసి కదా, బెనారసి వస్తుంది.
ఒకసారి ఇది మీరు ట్రై చేయండి.
నేను ట్రై చేయనా?
ఎస్, సూపర్ ఉంటుంది.
నేను డ్రెస్సులు తక్కువ వేసేది, చీర అయితే బ్రహ్మాండంగా ట్రై చేస్తాం, ఎంత బాగుందో. సో ఇలా దుప్పటాస్ 4 తీసుకుని అట్లా మీరు బిల్ చేసుకుంటే ప్లానింగ్గా.
చూడండి, ఇది జస్ట్ 1000 రూపీస్. ఇది డోలా సిల్క్ దుపట్టా మీనా బార్డర్తో 1000 రూపీస్.
ఇది కూడా బాగుంది కదా, డోలా సిల్క్ చాలా. ఇది మీరు ప్లానింగ్ చేసుకుంటే
అన్నిట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు సింగిల్ సింగిల్ చూపిస్తున్నాం. మీరు ఇక్కడ చూడండి, మోనికాటో, ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
మొత్తం ఉన్నాయి. ఇదొకటి బాగుంది, ఇది ప్యూర్ వస్తుంది అనుకుంటా కదా,
అది లాస్ట్లో వస్తాం, లాస్ట్లో వస్తాం. ఇది అన్నీ అవి కూడా చూపిస్తాను లాస్ట్లో.
అవునా? ఓకే, ఇది ఒకటండి. అలా మీరు ఒక 2 దుప్పటాసు, ఒక 4 లెహెంగాసు, బ్లౌజులు అలా ప్లాన్ చేసుకోండి.
ఏలైనా
15,000 అయిపోతే 20% ఇచ్చేస్తారు.
ఎస్, సూపర్ ఉంది చూడండి.
<laughs> ఇది కూడా లైట్ వెయిట్,
లైట్ వెయిట్ ఉంది, షిఫాన్ ఫ్యాబ్రిక్ ఉంది. దానికి చూడండి,
లెహెంగాలకి చాలా బాగుంటాయి.
ఇవన్నీ లెహంగాల కోసమే. 2.5 మీటర్స్ ఉంది, మీకు కంపల్సరీ లెహంగాకి వచ్చేస్తుంది.
అవును,
చూడండి ఎంత బాగుంది.
ఇది కూడా బాగుంది.
ఒకసారి బార్డర్ చూడండి దాన్ని ఎంత సూపర్ ఉంది మేడం. ఇది చూడండి, అంటే మీకు ఒక్కొక్కటి ఇస్తున్న ఒక్కొక్క వెరైటీ ఉంది.
చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. అచ్చా,
ఒకటి డోలా సిల్క్ ఇచ్చిన, ఒకటి టిష్యూ ఇచ్చిన, ఒకటి షిఫాన్ ఇచ్చిన చూడండి.
రకరకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. అవును, ఇది కూడా బాగుంది.
సో ఇవన్నీ ప్రైస్ రేంజ్ ఎలా ఉంది అంటే 1000, 1250, 1350, ఇవి 2800. ఇవి కొంచెం ఎక్స్క్లూజివ్, ఎక్కడ దొరకవు. ఇది గ్యారంటీ ఇస్తున్నా, మొత్తం హైదరాబాద్ తిరిగితే కూడా దొరకదు.
అవును,
ఈ దుపట్టా కూడా మనకు ఈజీలీ అన్ని షాప్స్లో అవైలబుల్ ఉండదు. 2850 ఎక్స్క్లూజివ్ దుపట్టాస్.
2008.
కామన్ వెరైటీస్ కూడా ఉన్నాయి, 900, 950 దుపట్టాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా, అంటే మీరు లైట్ కలర్ లెహంగా అలా ప్లాన్ చేసుకున్నప్పుడు దుప్పట మీ ఇష్టం అది.
కానీ ఇది చూడండి, ఇది 1850 రూపీస్లో దుపట్టా, టిష్యూ సూపర్ దుపట్టా మేడం, చాలా ట్రెండింగ్ దుపట్టా ఇది. చూడండి ఎంత బాగుంది, మధ్య మధ్యలో పోల్కా డాట్స్ వస్తున్నాయి.
మంచి ఆఫర్లో ఉన్నాయండి, మంచి ఆఫర్ ఇది.
ఇదిగోండి, జస్ట్ 1150 రూపీస్లో కలంకారీ.
ఇది కూడా బాగుంది.
సూపర్ ఉంది. జస్ట్ 850 ఇది అయితే.
ఓ 850.
850, ఓన్లీ 850లో ఎంత మంచి యానిమల్ థీమ్ వచ్చింది. ఫారెస్ట్ థీమ్ అనుకోండి, forest theme dupatta just 850 rupees.
చాలా బాగుంది.
దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
సో ఇలా బనారస్ చూడండి, ఇది బనారస్, ఇది పటోలా, ఇది మల్టీపర్పస్.
పటోలా.
చూడండి ఎంత మంచి మంచి ఉంది.
లేని వెరైటీ లేదుగా, పిల్లలు వేసే అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఇది స్పేస్ సిల్క్.
<laughs> అవును, ఇది ఆర్గంజా.
సో ఇవన్నీ రెగ్యులర్ దుపట్టాస్ ఉన్నాయి కదా, ఒక ఎక్స్క్లూజివ్ సూపర్ ఎక్స్క్లూజివ్ బాందీ దుపట్టా చూపిస్తా.
అవును,
కొంచెం ఎక్స్పెన్సివ్ కానీ అది ప్యూర్ ఫ్యాబ్రిక్. 8000 రూపీస్లో దుపట్టా ఉంది, కానీ అది అందరికీ ఐడియా ఉంటుంది. చూడండి ఇది ప్యూర్.
ఇది ప్యూర్ వస్తుంది మనకి, చాలా బాగుందండి.
ఇది కొంచెం ఇసుక రేట్ దోనా
లెహంగా మీద అవసరం అయితే మీరు ఇలా మొడాల్ సిల్క్లో ఇలా మనకి చక్క మగ్గం వర్క్ బార్డర్ తోటి మీరు తీసుకోవచ్చు.
5000. ఇది గజ్జి సిల్క్ ఫ్యాబ్రిక్ 8000 రూపీస్.
గజ్జి సిల్క్,
దీనిలోనే కొంచెం మనం 5000 కూడా, అది ప్యూర్.
ప్యూర్ గజ్జి సిల్క్ వస్తుంది.
ఇది 5000 రూపీస్.
అచ్చా, ఇది కూడా బాగుంది.
అది 8000, ఇది 5000. అది ప్యూర్.
అది ప్యూర్, కొద్దిగా తగ్గుతుంది అంతే.
ఇది కొంచెం ఇది అది బస్ 5000.
అలాంటప్పుడు అంత ప్యూర్లో తీసుకుని ఆ అమౌంట్ వద్దు అని అనుకుంటే కొంచెం తగ్గించి ఇలా తీసుకోవచ్చు.
అప్పుడు ఇది 5000 రైట్. ఇది
సేమ్ మళ్ళీ ఒకలానే ఉంటుంది, ఆ ఫ్యాషన్ వాడినట్టే ఉంటుంది.
కూడా 5000.
ఇది కూడా బాగుంది.
ఇది కూడా 5000.
ఇలా దుప్పటాస్ కూడా చాలా ఉన్నాయండి ఇంకా.
కలర్ ఇసుకే కలర్ వెరైటీస్ ఫుల్ ఉన్నాయి. ఇది 3175. दूसरा కలర్ షేడెడ్ వాలా
ఇది కూడా బాగుంది. ఇప్పుడు ఇవి మీకు ఆఫర్ ఉంది కాబట్టి మీరు హాయిగా తీసుకోవచ్చు.
బజెట్లో వచ్చింది 3175. చూడండి ఇది 3175లో ఇప్పుడు ఈ డిజైన్ ఇచ్చిన కదా, దీనిలో ఇది ఒక కలర్, ఇది అయితే సింగిల్ సింగిల్ కలర్స్.
2 కలర్స్. అవును, కొంచెం మల్టీ షేడ్.
ఇది షేడెడ్ వచ్చింది, సూపర్ ఉంది, చాలా బాగుంది. వెరైటీస్ కూడా ఎక్స్క్లూజివ్ వెరైటీస్ ఇస్తున్నా మేడం.
ఇప్పుడు ఇది దుప్పటా లెహంగా మీద ప్లాన్ చేసుకోవచ్చు.
ఎస్ ఎస్ చూడండి,
చాలా బాగున్నాయి. ఇలా చాలా అండి, వీడియో చేస్తే మనకి దుప్పటాసే ఒక వీడియో అయిపోతుంది.
అవును ఇవన్నీ మగ్గం వర్క్ లేసెస్. సో ఇవి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు.
అవును,
ఇవి కూడా యాడ్ చేసి ఇది మగ్గం వర్క్ లేసెస్ మన దగ్గర స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది.
ఇందులో మగ్గం వర్క్ ఉంది, మిషన్ ఎంబ్రాయిడరీ ఉంది, ఇంకా ఎక్స్క్లూజివ్ ఉంది. ఇలా ఏంటంటే మీరు మీ బడ్జెట్ని బట్టి వెళ్ళచ్చు.
ఇవి అన్ని స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. దాన్ని చార్జెస్ సపరేట్ అవుతుంది, అది ఆఫర్లో రాదు, స్టిచ్చింగ్ది రాదు, అది క్లియర్ చెప్పేస్తున్నా.
మీరు ఇచ్చేస్తే ఆఫర్లో రాదు, టైలర్ ఒప్పుకోడు, అందుచేత మీరు డబ్బులు దానికి ఇచ్చేయాలి. ఇవి మాత్రం మీరు పర్చేజ్ చేసుకుంటే మీకు హాయిగా ఏంటంటే 15,000 పర్చేజ్ చేస్తే అలా అలా మా బిల్లే అయిపోయింది, నాది మా ఫ్రెండ్ది 10,000, అలా 15,000 చేసుకుంటే చక్కగా 20% వస్తుందంటే ఒక 3,000 తగ్గుతుంది.
సో అలానే ఎస్ అన్నీ మిక్స్ చేసి
12 సారీ అంతే కదా, 12,000
ఎస్ 15,000 బిల్ అయితే 20% లెస్ చేస్తే 12,000 పే చేయాలి.
అంతే.
సో 3,000 సేవ్ అవుతుంది.
అలా చేసుకుని చక్కగా మీకు చాలా మంచి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా ఓపిక్గా సెలెక్ట్ చేసుకోండి.
ఎస్
ఈ ఆఫర్ టైంలో ఏంటంటే కొత్త కొత్త మళ్ళీ కూడా యాడ్ చేస్తున్నారు, ఏదో ఉన్నవన్నీ ఇవ్వడం కాదు, ఒక రకంగా స్పెషల్గా ఇస్తున్నట్టు. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you.
15 July వరకు.